ఇదేమో ముద్దపప్పు ఆవకాయ, పర్ఫెక్ట్ ఉంది. పక్కా ట్రై చేయండి మా, ఇది మాత్రం. గోలంతా అక్కడ ఉంది, నేనేమో ఇటు పక్క ఉన్నాను. ఇదిగో.
అరే
ఏం లేదు.
నిజమేరా.
గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మరి ఇప్పుడే నిద్ర లేచి ఫ్రెష్ అయ్యాను. ఏ మాత్రం లేట్ చేయకుండా మనం వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఎవరైనా మన వ్లాగ్స్ టీవీలో చూడకపోతే ఒకసారి చూడండి, టీవీలో చాలా బాగుంటున్నాయి. ఒకవేళ మొబైల్లో చూసేటట్టయితే బడ్స్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ పెట్టుకుని చూడండి, సౌండ్ తక్కువ వస్తే ఇయర్ ఫోన్స్లోకి చాలా బాగా వస్తుంది క్వాలిటీ. ఈ మధ్యన గ్రీన్ టీ ఒకటి తాగుతున్నాను అనమాట. ఇది ఫ్యాటీ లివర్ వచ్చిన వాళ్ళకైనా, ఫ్యాటీ లివర్ రాకూడదు అనుకునే వాళ్ళకైనా బాగా ఉపయోగపడుతుంది. లోపల చూసారా, మింట్ మింట్ ఫ్లేవర్లో ఉందన్నమాట. ఇది మంచి మింట్ స్మెల్ వస్తుంది. సెంటర్ ఫ్రెష్ వేసుకుంటే ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. ఇంక దీన్ని తీసుకెళ్ళి దీంట్లో వేసేసి మునగవే మునుగు ఒక రెండు రెండు నిమిషాలు ఉంచుకుని తాగేస్తే సూపర్ ఉంటుంది బాడీకి. అందులో కొంచెం హనీ కూడా వేస్తాను. మా డాడీ ఇంటికి రీచ్ అయిపోయారంట. ఇంకోటి మాతో పాటు మా అమ్మ కూడా వచ్చింది. మొన్న రీసెంట్గానే సర్జరీ జరిగింది కదా, సో ఎక్కువ పనులు చేయకూడదు, ఇంటి దగ్గర ఉంటే ఏదో పనులు చేసేస్తుంది, కింద పికిల్స్ దగ్గరికి వెళ్ళిపోతుంది. అందుకని ఇంకా అక్కడ ఉంటే ఇంకా ఆగదు, ఇది పని చేస్తుంది, మళ్ళీ ఏమన్నా తేడా కొట్టిందంటే మళ్ళీ ఇబ్బంది పడాలని చెప్పేసి మేమే హైదరాబాద్ తీసుకొస్తాం, మేమే చూసుకుందామని చెప్పేసి. ఇక్కడ అనుకో ఎలాగో నేను వాళ్ళు ఇగాడే వంట చేసుకుంటాం, మేమే గిన్నెలు తోముకుంటాం, మేమే ఇల్లు ఊడ్చుకుంటాం, అన్నీ మేమే చూసుకుంటాం కాబట్టి మా అమ్మ ఇక్కడ ఉంటుంది, అందుకని తీసుకొస్తాను. అక్కడ ఇంట్లో పనులు ఉన్నా సరే ఏదో పని ఇంకా చేసేస్తుంది అనమాట. ఇంకా ఎలాగైతే అవ్వదు, ఇక్కడికి వచ్చి ఇంకొక నెల రోజులు రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోద్ది అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చేసాం. వెజిటేబుల్స్ తెద్దామని బయటికి వెళ్తున్నాను. ఈరోజు కూడా ఎండ చంపేస్తుంది, మామూలుగా లేదు. కూరగాయలకి వచ్చాను గాయస్, అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి. ఇలాగే వస్తాను, చూస్తాను, ఏం తీసుకోవాలో అర్థం అవ్వదు, ఫట్టమని వెళ్ళి చికెన్ తీసేసుకుంటాను. చీ, నిన్నేగా చికెన్ తిన్నాం, నిన్నేగా చికెన్ తిన్నాం అని బుర్రలో ఉంటుంది. అయినా సరే అంతే, ఈ బ్యాచిలర్లు అంతే. ఈరోజు మాత్రం ఎలాగన్నా కూరగాయలు పట్టుకెళ్ళాలి, బీరకాయలు తీసుకుంటా. కూరగాయలన్నీ తీసేసుకున్నా, కుకింగ్ అయిపోయింది. బీరకాయ కూర, చారు, రైసు కాలిపోయింది రచి. అందులో నంచుకోవడానికి కొంచెం చికెను. లంచ్ చేస్తాం. ఇంట్లో బోరు కొడుతుంది, అందుకని సరదాగా మేడపైకి వెళ్తున్నాం. చాలా రోజులు అయిపోయింది వెళ్ళి. ఇప్పుడే పైకి వచ్చాం. ఇదిగోండి మా పైనుంచి వ్యూ చూసారా, అదిరిపోద్ది. అది మొత్తం అడవి, అది మొత్తం అడవి అనమాట. పాలపిట్ట అంటారు, అక్కడ సైకిలింగ్ చేస్తారు.
పాలపిట్ట సైకిల్ గ్రౌండ్ అదంతా.
ఇది వచ్చేసరికి బాగా బలిసిన వాళ్ళు ఉండే ఏరియా.
లాస్
చూడండి ఎలా ఉంటుందో. మరి అడ్డంగా పెట్టేశారు డిష్లు, ఆవేశం వచ్చేస్తుంది.
అన్నీ వెళ్ళాలన్నమాట. ఇంకో విషయం చెప్పనా మీకు, డైరెక్టర్ సుకుమారు ఇందులోనే ఉంటాడనమాట.
అరే సుకుమార్ అందులోనే ఉంటాడు.
ఇందులో ఏదో ఒక ఒక విల్లా అయిందే చూడండి. అసలు ఆ రోడ్డు చూడండి ఎంత ఉందో.
ఈ విల్లా వాళ్ళు ఉన్నారు చూడు, మనం వచ్చినప్పటి నుంచి వారానికి ఒక మూడు సార్లు అయినా పని జరుగుద్ది, ఏదో ఒక పని ఎప్పుడు ఇది తీస్తాం, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది.
ఇంట్లో ఈ పెయింట్లు ఇవన్నీ చేయించారు చూడండి.
ఇంకా
అసలు అంత పెద్ద ఇల్లు, ముందు అంత పెద్ద ఖాళీ స్థలం, ఎన్ని ఎన్ని కోట్లు సంపాదించి ఎంత కష్టపడితే అలాంటివి కట్టగలం. ఆ రోడ్డు చూడండి ఎంత ఉందో భలేగా.
ఒక ఆరు కోట్లు ఉంటే కొనేచ్చరు.
కొనే వెళ్ళి కోట్లు ఏఎంబీకి వెళ్ళి మంచి దొరుకుతాయి. రే వద్దు, అరే పడ్డామనుకో కాళ్ళు చేతులు
పైనుంచి ఎలా కనబడుతుంది ఒకసారి చూడు,
నువ్వు కనపడవు, తేడా వస్తే జాగ్రత్త.
అంతే ఉండదు. జాగ్రత్తగా ఎక్కుతాను.
ఏముంది పైన? అది ట్యాంకా?
వాటర్ ట్యాంక్
పైన ఏమైనా వేసాడా ఏం లేదా? ఖాళీదా? చూపించు.
స్లాబే ఊగుతుంది పైనంతా.
పద పద, నేను ఎక్కుతా పైకి.
క్లోజ్ అయిపోయిందిరా, క్లోజ్ చేసాడు. అరే ఎక్కడికి భయం వేస్తుంది, కెమెరా పట్టుకో ఒక్క కెమెరా. నేను ఎక్కేసాక నాకు
సినిమాల్లో ఇలాంటి మీద కదా డ్యాన్స్లు వేస్తారు.
డ్యాన్సులు కన్నా సిట్టింగ్ లెక్క
ఒరే భలే ఉందిరా ఇది,
బా సూపర్.
ఎప్పుడు ఈ పైకి ఎక్కలేదు. అమ్మా
అరే బాలయ్య బాబు ఇల్లు కూడా ఇందులోనే అంటారా?
భలే ఉంది మా ప్లేసు, చల్లగా ఉంది, మంచి గాలి వేస్తుంది. నా మర్చిపోయాను, మొన్న బాలకృష్ణకి అవార్డు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇటుపక్క వచ్చారు. ఆయనది కూడా ఇక్కడ ఎక్కడో ఉంటుంది ప్లా ఇది. నాకు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి కూడా మంచి ఇల్లు కట్టుకోవాలని చెప్పి కోరిక. నా కళ్ళ ముందే ఉన్నాయి మంచి ఇల్లులు, నా ఈ గోల్ అంతా అక్కడ ఉంది. నేనేమో ఇటుపక్క ఉన్నాను, నా ఎయిమ్ అటుపక్క ఉంది.
మా మధ్యలో గోడ ఉంది.
ఏదో రోజు అటుపక్క వెళ్ళే వెళ్ళాలి అని కష్టపడుతున్నాం, చూద్దాం ఏదో రోజు అటుపక్క ఉంటాం.
ఎస్
మరి ఇక్కడ ఖాళీ ఉందిరా స్థలం, ఖాళీ స్థలం.
అరే లేదురా గోడ వచ్చేద్దాం అక్కడికి.
అక్కడ విల్లా ఏదో కట్టకుండా ఉన్నట్టుంది, అక్కడ ఖాళీగా ఉంది. రెండే ఉన్నాయి విల్లాలు, ఇటు నాలుగు ఉన్నాయి, అక్కడ రెండే ఉన్నాయి.
వెళ్ళు అడుగు, ఖాళీ ఏమైనా ఉంది.
మొత్తం కూడా నేను అటునుంచి రోడ్డు ఉంటుంది అనమాట. ఎప్పుడు వెళ్ళినా సరే బయటికి పెద్ద పెద్ద ఆడి కార్లు, బెంజ్ కార్లు, రోల్స్ రాయ్స్, అలా పెద్ద పెద్ద కార్లు వెళ్తూ ఉంటాయి ఇందులోకి బయటికి.
రెండు సార్లు వచ్చినాయి రోల్స్ రాయ్స్.
నేను ఫిక్స్ అయ్యాను రా వెళ్ళి ఒకటి, వారానికి ఒకసారైనా ఇలా వచ్చి కూర్చుని అలా బిల్డింగులు చూస్తే ఒక రకమైన మోటివేషన్ వస్తుంది, ఇంకా కష్టపడాలి, ఇంకా ఏదో చేయాలి అని. మోటివేషన్ కోల్పోయినప్పుడల్లా ఇక్కడికి వచ్చి మోటివేషన్ తెచ్చుకుంటూ ఉంటాను.
అప్పుడప్పుడు నీకు హెల్ప్ చేస్తాను రా, గోడ ఎక్కిస్తాను, అవతలకి వెళ్ళొద్దు కానీ
వద్దులేక తన్నేస్తారు, ఏం లేదు, ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ఇది ఓపెన్ చేసి చూద్దామా?
రాదురా.
చూడు, ట్రై చేద్దాం. ఓపెన్ చేయి. అయ్యా
వచ్చిందిరా. అరే చూస్తే మనం స్నానం చేయలేము తెలుసా.
ఏ పర్లేదు, బాగానే కొంచెం నీట్గానే ఉంది. వాటర్ లేవురా ట్యాంక్లో, ఏమనరా వాచ్మెన్ని.
ఆంటీ మోటార్ దాలో
ఇంకా కింద ఏముంది?
ఉంది, ఏం లేదు, మొత్తం ట్యాంకే.
పర్లేదురా, నీట్గానే ఉంది, కొంచెం మనం కింద కనబడుతుంది.
పర్లేదు. ఈ ప్లాస్టిక్ ఇవైతే పాడైపోద్ది త్వరగా.
మొత్తం నాచు పట్టేస్తాయి. మట్టిలో మొక్కలు వస్తాయి, నీళ్ళల్లో మొక్కలు వస్తాయి. మా స్లాబ్ సిమెంట్ దాని మీద కూడా మొక్కలు వచ్చేస్తున్నాయి చూడండి మా ఇంటి దగ్గర. ఇదిగోండి, ఇది ఎలా వచ్చింది?
ఓనర్ అంకుల్ వేసాడేమో ఇల్లు కట్టేటప్పుడు.
ఏ లేదురా, మళ్ళీ సీలింగ్లో నుంచి వచ్చినాయి చూడు.
ఉమ్.
ఇదిగో సిమెంట్ స్లాబ్లో నుంచి వచ్చినాయి.
సిమెంట్లో ఇంకా.
ఏదో ఏయో ఉన్నాయి ఇక్కడ చూడు. ఇది ఏదో బొంతలా ఉందిరా. ఈ బొంత ఏదో వేసారు, దానికి దాంట్లో నుంచి వచ్చేస్తున్నాయి.
ఉమ్.
ఇదిగో ఇదిగో ఇట్రా కావాలి.
ఆ, రియల్లీ?
ఇదిగో
అరే నిజమే నిజమేరా.
ఏం లేదు, దాంట్లో గురించి వచ్చేస్తున్నాయి.
అది కొబ్బరి పీచు కదా.
కొబ్బరి పీచు దాని మీద నుంచి వచ్చేస్తున్నాయి మొక్కలు. ఇప్పుడే ఫ్లేవర్స్ బౌల్స్ నుంచి కొన్ని బౌల్స్ తెప్పించా. ఇదేమో ముద్దపప్పు ఆవకాయ, ఇదేమో టమాటా కొత్తిమీర రోటి పచ్చడి, ఇదేంటిది పెప్పర్ రసమా, పెప్పర్ రసం, ఇదేమో మ్యాంగో దాల్ కిచిడి. ఫ్లేవర్స్ బౌల్ అని చెప్పేసి వీళ్ళ మన సబ్స్క్రైబర్లే అయితే ఇక్కడే హైదరాబాద్ మాదాపూర్లో హెగ్దే హాస్పిటల్ అని ఉంటుంది, దాని పక్కన పెట్టారనమాట. అయితే కొన్ని బౌల్స్ పంపించారు. ఇందు వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే వీళ్ళ దగ్గర ప్యూర్ వెజ్ ఉంటుంది మాయా, చికెను మటను ఫిష్ ఇలాంటివి ఏముండవు. అది కూడా వీళ్ళది ఒకటి ఉంటుంది అనమాట, సాయి ఫుడ్స్ అని చెప్పేసి విజయవాడలో ఉంటుంది. వీళ్ళు ఇన్స్టెంట్ మిక్చర్స్ చేస్తారు, మిక్సర్స్. అయితే ఇవన్నీ అవే అనమాట, వాటితో చేసిన ప్రొడక్ట్లు. ఇది వచ్చేసరికి టమాటా కొత్తిమీర రోటి పచ్చడి. స్మెల్ ఎంత కమ్మగా ఉందో. ప్రమోషన్ అనుకుంటే నేనేం చేయలేను, జస్ట్ వాళ్ళకి హెల్ప్ చేద్దామన్న మా అని అని అన్న ఉద్దేశం మాత్రమే. స్విగ్గీ జొమాటోలో ఉంటాయి ఫ్లేవర్స్ బౌల్ అని చెప్పేసి. దీని cost just one ten rupees one twenty rupees ఉంటుంది అంతే. అందులో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుందంట. స్విగ్గీలో కానీ జొమాటోలో కానీ ఫ్లేవర్ బౌల్ అని సెర్చ్ చేస్తే వస్తుంది. టేస్ట్ చూద్దాం, దీని టేస్ట్ చూద్దాం టేస్ట్ చూద్దాం. చాలా బాగుంది. ఇలాగా చిన్న చిన్న పప్పులు వేసారనమాట. ఆ పప్పులు తగులుతూ లైట్ స్పైసీ ఉంది, బాగుంది. నెక్స్ట్ ఇది ముద్దపప్పు ఆవకాయ, దానిపైన జీడిపప్పులు కూడా వేసారు. ఇదిగోండి ఆవకాయ బద్ద జీడిపప్పు కూడా వేసారు. లాలాజలాలు వస్తున్నాయి పప్పు, ముద్దపప్పు ఆవకాయ స్మెల్ చూస్తుంటే. పర్ఫెక్ట్ ఉంది, పక్కా ట్రై చేయండి మా, ఇది మాత్రం మస్ట్ ట్రై ముద్దపప్పు ఆవకాయ. ఇది పెప్పర్ రసం చేసిన రైసు. బా ఆవకాయ చాలా స్పైసీ ఉంది, పుల్లగా కారంగా పర్ఫెక్ట్, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మ్యాంగో కిచిడి అంట, దీని టేస్ట్ చూద్దాం. దీని ముందు తిన్న రెండు స్పైసీ ఉంది, ఇది కొంచెం తీయగా ఉంది, టేస్ట్ బాగానే ఉంది. ఫస్ట్ దాంతో కంపేర్ చేసుకుంటే ఈ మూడు ఇంకా బాగున్నాయి. ఫస్ట్ నాకు యావరేజ్ అనిపించింది, మిగిలినవి మాత్రం పర్ఫెక్ట్ ఉన్నాయి. కొత్తగా ట్రై చేయాలనుకుంటే ఎవరైనా సరే పక్కా ట్రై చేయండి. ఆఫీస్లో పార్టీ లాంటివి ఉంటే వెజ్ వాళ్ళకి ఇవి ఇచ్చండి, బడ్జెట్లో అయిపోద్ది. స్విగ్గీ జొమాటోలో ఉంది ఫ్లేవర్స్ అని చెప్పేసి, ఫ్లేవర్స్ బౌల్ అని చెప్పేసి ఒక్కసారి ట్రై చేయండి.
చాలా ప్యాషన్తో స్టార్ట్ చేశారు మన సబ్స్క్రైబర్లే. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్లకి ఇలా రెస్టారెంట్లు ఉంటే చెప్పండి, బాగుంటే నేనే ప్రమోట్ చేస్తాను. మీవి నాకు నచ్చాలి, నాకు నచ్చితే పక్కా ప్రమోట్ చేస్తాను. చిన్న ఇది కూడా పంపారు లెటరు. హలో టైగర్ గారు, hope you doing great. Thanks for the video bro, it has a wonderful response for us. Enjoy the meal, try our new flavours, have a great day. Let us know your wonderful feedback with love, Flavour Bowls. అది my matter. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.